Welcome to my channel Sri Bhuvi Spoorthi Creation. అందరికీ నమస్కారం. ఈరోజు నేటి బాలబాలికల్ని భావి పౌరులుగా తీర్చిదిద్దే ఉపాధ్యాయుల ఔన్నత్యం, వారి ప్రాధాన్యత గురించి చక్కటి సందేశాన్నిచ్చే ఓ పాఠశాల గీతాన్ని వినిపించబోతున్నాను. ముందుగా పాట గురించి రెండు మాటలు. బ్రతకలేక బడిపంతులు కాదు, బ్రతికించేవాడు బ్రతుకునిచ్చేవాడు బడిపంతులు. విద్యనర్థించే విద్యార్థి కోసం నిత్య విద్యార్థిగా మారే నిరంతర శ్రామికుడు. గురువు ఎదురైన చాలు అప్రయత్నంగా జోడింపబడినే కరములు రెండు. ఏ ఉన్నతాధికారి పొందలేని అరుదైన గౌరవ మర్యాదలు పాఠాలు చెప్పే పంతుళ్ళు పంతులమ్మలకే సొంతమంటే కాదనేవారెవరు? ఈ ప్రతి మాట నిజమే కదండి. గురువే దైవం అన్నారు కూడా. తల్లిదండ్రుల తర్వాతి స్థానాన్ని ఆక్రమించేది గురువు అన్నది కాదనలేని సత్యం. అంతటి ఉన్నతమైన పవిత్రమైన స్థానాన్ని పొందిన ఉపాధ్యాయుల గురించి విద్యార్థులు పాడుకునే ఓ పాట ఇది, వినండి. నవ్వుల పూల రవ్వల నడుమ మనం మనం ఆడుతూ పాడుతూ జీవించాలి క్షణం క్షణం. నవ్వుల పూల రవ్వల నడుమ మనం మనం ఆడుతూ పాడుతూ జీవించాలి క్షణం క్షణం. సాగాలి సాగాలి నిరంతరం, సాగాలి సాగాలి నిరంతరం, చేరాలి చేరాలి మన గమ్యం. నవ్వుల పూల రవ్వల నడుమ మనం మనం ఆడుతూ పాడుతూ జీవించాలి క్షణం క్షణం. మా బడియే మా ప్రియమైన మా ఇల్లు, మమతకు మారు రూపాలు చదువులు చెప్పే గురువులు. మా బడియే మా ప్రియమైన మా ఇల్లు, మమతకు మారు రూపాలు చదువులు చెప్పే గురువులు. శుభోదయం నేడే పట్టండి కుసుమాలు, శుభోదయం నేడే పట్టండి కుసుమాలు, వేడుక మీర చెప్పండి జై జయలు. ఆగుడి లాంటి ఈ బడిలో వెలసిన ఈ దేవుల నడుమ కలిసి మెలిసి కన్నుల విందుగా నవ్వుల పూల రవ్వల నడుమ మనం మనం ఆడుతూ పాడుతూ జీవించాలి క్షణం క్షణం.
నిచ్చెనలోని మొదటి మెట్టును ఎక్కకనే చేరగలేవు ఆఖరి మెట్టు ఎన్నటికీ. నిచ్చెనలోని మొదటి మెట్టును ఎక్కకనే చేరగలేవు ఆఖరి మెట్టు ఎన్నటికీ. ఆ మొదటి మెట్టు నీ ఉపాధ్యాయుడు మరవద్దు. ఆ మొదటి మెట్టు నీ ఉపాధ్యాయుడు మరవద్దు. జీవన పథమున పైన నిలిచిన పొద్దు. ఆ గుడి లాంటి ఈ బడిలో వెలసిన ఈ దేవుల నడుమ కలిసి మెలిసి కన్నుల విందుగా నవ్వుల పూల రవ్వల నడుమ మనం మనం ఆడుతూ పాడుతూ జీవించాలి క్షణం క్షణం. సాగాలి సాగాలి నిరంతరం, సాగాలి సాగాలి నిరంతరం, చేరాలి చేరాలి మన గమ్యం. నవ్వుల పూల రవ్వల నడుమ మనం మనం ఆడుతూ పాడుతూ జీవించాలి క్షణం క్షణం. అదండి పాట. ఈ పాట చాలా కాలం క్రితం పిల్లల కోసం నేను రాసుకున్నది. ఈ పాట విద్యార్థులకే కాదు, పెద్దలకు చక్కటి సందేశాన్ని అందిస్తుంది. ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా విద్యార్థులు పాడటానికి ఎంతో బాగుంటుంది కూడా. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తూ కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం.